హైదరాబాద్లోని చిలుకూరు బాలాజీ ఆలయ బ్రహ్మోత్సవాలకు భక్తులు భారీగా తరలివచ్చారు. దీంతో కొన్ని కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించింది. సంతానం లేని వారికి గరుడ ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్న నేపథ్యంలో భక్తుల రద్దీ పెరిగింది. హైదరాబాద్తో పాటు ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు తరలివస్తున్నారు. రాజేంద్రనగర్లోని కాళీమాత మందిరం నుంచి చిలుకూరు ఆలయం వరకు భారీగా ట్రాఫిక్ స్తంభించిపోయింది. దీంతో భక్తులు రోడ్డు మీద వాహనాలు నిలిపివేసి దర్శనానికి వెళ్తున్నారు. తెల్లవారుజాము నుంచే భక్తులు బారులు తీరారు. రాజేంద్రనగర్ పోలీస్ అకాడమీ వద్ద భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. ట్రాఫిక్లో స్కూల్ బస్సులు నిలిచిపోవడంతో విద్యార్థులు ఇబ్బందులు పడ్డారు. ఆఫీస్కు వెళ్లే ఉద్యోగులు ట్రాఫిక్లో చిక్కుకున్నారు. ఉదయం నుంచి ఇప్పటి వరకు 60,000కు పైగా భక్తులు చిలుకూరి బాలాజీ ఆలయానికి వచ్చారని మొయినాబాద్ సీఐ పవన్ కుమార్ రెడ్డి అన్నారు. ఆలయం వద్ద గరుడ ప్రసాదాన్ని ఆపేశారని తెలిపారు. దేవస్థానం నిర్వాహకులు తమకు 5,000 మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని తమకు తెలిపారని అన్నారు. ఊహించిన దానికంటే ఎక్కువ మంది అధిక సంఖ్యలో భక్తులు రావడంతో ట్రాఫిక్ సమస్య తలెత్తిందని చెప్పారు. ఈ మార్గంలో ప్రయాణికులు ఎవరూ రావద్దని కోరుతున్నారు. మరింత సమాచారంతో మా ప్రతినిధి కిరణ్ మనకు అందుబాటులో ఉన్నారు. కిరణ్, ప్రస్తుతం ఆ టెంపుల్ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది? అలాగే పోలీసులు ఏమైనా ఆ డైవర్షన్స్ ఏర్పాటు చేశారా?
హరిష, చిలుకూరి బాలాజీ దేవాలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా సంతానాన్ని వారికి తీర్థ ప్రసాదాలు ఇస్తానంటూ కూడా ప్రచారం జరిగిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఈ రోజు తెల్లవారుజామున ఉదయం గంటల నుంచి కూడా భక్తులు పోటెత్తిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక చిలుకూరి బాలాజీ దేవాలయంతో పాటు ఆ ప్రాంతాలకు వెళ్లే అప్పా జంక్షన్ తో పాటు వివిధ మార్గాల్లో కూడా ప్రస్తుతానికైతే 5-6 కిలోమీటర్ల మేర కూడా వేలాది సంఖ్యలో కూడా వాహనాలు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఉదయం 9 గంటల ప్రాంతంతో ఇప్పుడు చూసుకుంటే కొత్త చిలుకూరి బాలాజీ టెంపుల్ కు వెళ్లే మార్గాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా డైవర్షన్ చేయడం జరిగింది. కానీ బ్రహ్మోత్సవంలో భాగంగా ప్రతి ఏడాది కొన్ని వేలాది మంది భక్తులు వస్తారు. కానీ ఈసారి ఈ బ్రహ్మోత్సవంలో భాగంగా సంతానాన్ని వారికి తీర్థ ప్రసాదాలు పంచేందుకు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 5 నుంచి 10,000 మంది భక్తులు వస్తారంటూ కూడా అంచనా వేశారు. కానీ అందుకు డబుల్ గా ఈసారి భక్తుల తాకిడి పెరిగిపోవడంతో కూడా ఒక్కసారిగా ఇటు చిలుకూరి బాలాజీ ఆ పరిసర ప్రాంతాల్లో కూడా భక్తులు పోటెత్తిన చెప్పాల్సి ఉంది. ముఖ్యంగా ఆ ఫోర్ వీలర్స్ తో పాటు వివిధ మార్గాల్లో కూడా వచ్చి అక్కడకు రావడంతో కూడా ప్రస్తుతానికి అయితే అప్పా జంక్షన్ తో పాటు పోలీస్ అకాడమీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా సుమారుగా 5 కిలోమీటర్ల పైన ప్రస్తుతానికైతే ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. భక్తులంతా కూడా సుమారుగా 4 గంటల నుంచి కూడా భారీగా ఇటు వాహనాలు నిలిచిపోవడంతో ఎక్కడికక్కడ రోడ్డు పక్కన కూడా వాహనాలు వదిలేసి కాలినడకన కూడా ప్రస్తుతానికైతే చిలుకూరి టెంపుల్ కి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వెంటనే ఆ విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు అక్కడికి చేరుకుని కూడా ప్రస్తుతానికైతే చిలుకూరి బాలాజీతో పాటు ఆ అప్పా జంక్షన్ తో పాటు ఆ పోలీస్ అకాడమీ ఏదైతే ఎక్కడ ఉన్నాయో ఆ ఏరియాలకు సంబంధించి కూడా ట్రాఫిక్ ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఉదయం కొంత ఆ ప్రాంతం నుంచి వివిధ ప్రాంతాలకి స్కూల్ విద్యార్థులతో పాటు ఉద్యోగస్తులుగా వెళ్లే వారంతా కూడా అదే మార్గం వెళ్తారు కాబట్టి తీవ్ర ఇబ్బందులు పడిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే సైబరాబాద్ ట్రాఫిక్ డీసీపీ కూడా ప్రస్తుతానికైతే అక్కడ సిచ్యువేషన్ ని మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ ప్రాంతానికి వచ్చేవారు కొన్ని గంటల పాటు ఆ రూట్లని అవాయిడ్ చేయాలని కూడా ప్రస్తుతానికి కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక కొంత రద్దీ మరింత పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే 5-6 కిలోమీటర్లు సుమారుగా రాజీవ్నగర్ నుంచి కాళీ టెంపుల్ ఆ ఏరియాలో కూడా పూర్తిగా రోడ్డు అంతా బ్లాక్ అయిన నేపథ్యంలో భక్తులంతా కూడా ప్రస్తుతానికైతే నడుచుకుంటూ కూడా ఆ టెంపుల్ వద్దకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొక 2-3 గంటల పాటు ఇదే సిచ్యువేషన్ కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఇక ఆ మార్గాల్లో వచ్చే వివిధ వెహికల్స్ ను కూడా ఇప్పటికే డైవర్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. Harisha.
Right, thank you Kiran.